యద్వేదా ప్రభు సంహితం. వేదం ఎప్పుడూ కూడా ఆర్డినెన్స్ వేస్తుంది. ధర్మంచర, సత్యం వద, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి అని చెప్తుంది. అలా చెప్తే వినేవాడు ఎవడండి ఈ రోజుల్లో? మంచిగా చెప్తేనే వినని రోజులు ఇవి. ఇక ఆర్డినెన్స్ వేసి చెప్తే వినేవాళ్ళు ఎవరున్నారు? కలిలో అసలు వినరు. కాబట్టే వ్యాసుల వారు దీన్ని ఆలోచించి 18 పురాణాలుగా వేదం యొక్క సారాన్నే అందించారండి. ఈ పురాణం ఏం చేస్తుందన్నారు? ఇష్టం సుహృత్ సంహిత అన్నారు. ఒక మిత్రుడు హితోపదేశం చేస్తూ అటువంటి పురాణం కలియుగంలోకి వచ్చేటప్పటికి ఏమైంది అంటే, చెప్పేవాడి వాణి వాడిది, వినేవాడి యొక్క